బంగారం కొనాలి అనుకునే వాళ్లకు నిజంగా ఇది అదిరిపోయే న్యూస్ అనే చెప్పాలి. ఎందుకంటే భారతీయులు అత్యంత ఇష్టపడే వస్తువుల్లో బంగారం కూడా ఒకటి. కేవలం ఆభరణాల రూపంగానే కాదు, పెట్టుబడి పెట్టేందుకు కూడా చాలా మంది బంగారాన్ని ఉపయోగిస్తారు. ప్రతి ఇంట్లో కొంతైనా బంగారం ఉండాలని అనుకుంటారు. అలాంటి వాళ్ళందరికీ మంచి రోజులు వచ్చాయి. క్రమంగా 2 రోజుల పాటు తగ్గుముఖం పట్టిన బంగారం ధర ఇప్పుడు మరింత తగ్గింది. తులం రేటు ఏకంగా 1000 రూపాయలకు పైగా దిగివచ్చింది. ఇంటర్నేషనల్ మార్కెట్లో సానుకూల సంకేతాలు ఇందుకు కారణమయ్యాయి. ప్రస్తుతం స్పాట్ గోల్డ్ రేటు ఔన్స్కు $2,401 వద్ద ట్రేడింగ్ అవుతోంది. ఇక స్పాట్ సిల్వర్ రేటు ఒక ఔన్స్కు $29.23 వద్ద ఉంది. హైదరాబాద్ మార్కెట్లో బంగారం ధరలు వరుసగా మూడో రోజు దిగివచ్చాయి. 24 క్యారెట్ల బంగారం రేటు 3 రోజుల్లో దాదాపు 1000 రూపాయల మేర పడిపోయింది. ఇవాళ ఒక్కరోజే తులం రేటు 380 రూపాయలు తగ్గి 73,970 వద్దకు దిగివచ్చింది. ఇక 22 క్యారెట్ల బంగారం రేటు 350 రూపాయల మేర తగ్గి తులానికి 67,800కు పడిపోయింది. ఢిల్లీలో కూడా దాదాపు ఇదే రేట్లు కొనసాగుతున్నాయి. 24 క్యారెట్ల స్వచ్ఛమైన గోల్డ్ రేట్ తులానికి 380 తగ్గి 74,120 పలుకుతోంది. 22 క్యారెట్ల బంగారానికి ధర 350 తగ్గి 67,950 వద్దకు దిగివచ్చింది. బంగారం దారిలోనే నడుస్తూ వెండి కూడా భారీగా పడిపోతోంది. గత 3 రోజుల్లో కిలో వెండి రేటు ఏకంగా 4,500 మేర దిగివచ్చింది. హైదరాబాద్ మార్కెట్లో కిలో వెండి రేటు 1,750 రూపాయలు తగ్గి 96,000 వద్దకు దిగివచ్చింది. ఢిల్లీలో కిలో వెండి రేటు 91,500 పలుకుతోంది. బంగారం కొనాలి అనుకునే వాళ్లకు నిజంగా ఇది చాలా మంచి సమయం అంటున్నారు మార్కెట్ నిపుణులు.